పంతొమ్మిదో తారీఖుని విజయవాడలో పంతొమ్మిదో తారీఖు విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు విగ్రహాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారే ఆ విగ్రహ కార్యక్రమానికి కులం మతం లేకుండా అన్ని కులాలు కలిసి ఆ విగ్రహాన్ని ప్రపంచ మేధా విగ్రహాన్ని జయప్రదం చేసి అందరూ గార్లైన్ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది ఈ అంబేద్కరే ప్రపంచంలో ఈ విధంగా జీవించినామంటే అంబేద్కర్ తప్ప ఎవరో లేరు అంబేద్కర్ అన్న ఆయన దేవుణ్ణి మనం చూడలేదు అంబేద్కర్ని మనం కళ్ళారా చూసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని ఈ కులమతకే అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ బొమ్మ పెట్టి ఈ ఏళ్ళ దళితులే కాదు దళితులు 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 అనుకుంటున్నారు అంబేద్కర్ అందరి వాడు అన్ని కులాలకి మతానికి సంబంధించినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అటు మహానుభావుడు విగ్రహానికి రేపు పంతొమ్మిదో తారీఖున అన్ని కులాలు అందరూ తరలు వచ్చి ఆయన ఫంక్షన్ జయప్రదంగా చేసి ఆంధ్రప్రదేశే కాకుండా ఈ మూమెంట్ని ప్రపంచ మే ప్రపంచ దేశాలందరికీ సంకేతం వెళ్ళేలాగా చేయాలని మనం చేస్తున్నాం మరి ఈరోజు ప్రపంచ దేశాలన్నింటినీ కూడా గర్వించేదగ్గర భారత రాజ్యాంగం అనేది మన ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు మరి అటువంటి మహనీయుడు మరి దేశానికి చేసినటువంటి మరి సేవల్లో మొట్టమొదటిగా రాజ్యాంగం నిర్మించడం అంటే రాజ్యాంగ నిర్మాత అంటే ప్రజలకు దిశ దిశ నిర్దేశాన్ని దేశానికి అందించిన వ్యక్తి మరి ప్రపంచ దేశాలకు కొనియాడిన వ్యక్తి ప్రపంచ దేశాల్లోనే అత్యధికలు కలిగినటువంటి మేధావి అని చెప్పేసి వేదించుకున్న వ్యక్తి మరి అటువంటి వ్యక్తిని మనకి రాజ్యాంగం ద్వారా మనకు అందించినటువంటి హక్కులు మరి అందరూ అనుభవిస్తున్నాం కాబట్టి ఇది ఒక ఏ ఒక్క వర్గానికి ఒక చెందిందని మాత్రం ప్రజలు ఊహిస్తే మాత్రం అది చాలా అది మరి అది వేరేగా ఉంటుంది కనుక మనందరం కూడా ఇదేంటి మనందరం కూడా ఇప్పుడు ఒక ఇండియాలో ఉన్నామంటే ప్రాథమిక హక్కులు ఏంటి ప్రతి ఒక్క హక్కులు కూడా అందరం అనుభవిస్తున్నాం అందరం కూడా సోషలజ్ సెక్యులరిజం మనం ఇది చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహానుభావుడి యొక్క విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మరి దేశమే గర్వించదగ్గ విగ్రహాన్ని మరి నెలకొల్పడం మన రాష్ట్రానికి కూడా ముఖ్యంగా అది చాలా గర్వకారణం ఇందు నిమిత్తం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మరి ప్రజా సంక్షేమమే కాకుండా ప్రజా సమానత్వం కూడా మరి దృష్టిలో పెట్టుకొని అటువంటి రాజ్యాంగాన్ని మరి మన అందరం కూడా ఫాలో అవడానికి ఒక నిర్దేశితంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ స్టెప్ని మరి మనం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి అందరూ కూడా భారతదేశ పౌరులుగా మనమందరం గర్వించదగ్గ విషయం ఎందుకంటే రాజ్యాంగం అనేది ప్రతి పౌరుడికి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగాన్ని అనుసరించే బతుకుతున్నాం మనం మనం తీసుకున్న ఈ ఆర్గనైజేషన్స్ ఏంటి ప్రతి ఒక్కటి కూడా రాజ్యాంగబద్ధంగా బద్దంగా తప్ప రాజ్యాంగ విరుద్ధంగా వెళ్తే సుప్రీంకోర్టులో కూడా అది చెల్లదు కాబట్టి మనందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ మహాత్కార్యానికి మనందరం కూడా హాజరయ్యి దిగ్విజయంగా దీన్ని జయప్రదం చేస్తారని కోరుతూ నేను నమస్తాను ఈ రోజున ఈ రోజున రేపు పంతొమ్మిదో తారీఖు జరిగే నూట ఇరవై ఐదు అంబేద్కర్ విగ్రహానికి అవకాశం కల్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా మనం కృతజ్ఞత తెలియజేయాలి ఎంత ఈ ఇంతవరకే గుర్తించలేనటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఒక దళితులకే నాయకుడు కాదు అంబేద్కర్ బావు భారత్ పౌరులకి భారతదేశ కుల మత అతీతంగా ఏర్పడిన వ్యక్తి కాబట్టి ఇలాంటి వ్యక్తి తాలూకా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కొత్త నిశ్చింత చేశాడు దీనికి మనం అందరము ఇక్కడ కులాలు కాదు మతాలు కాదు వర్ణ వితాలు లేకుండా అందరూ తరలి రావాలి దీ ఈ విషయాన్ని రేపు పంతొమ్మిదో తారీఖుని అంబేద్కర్ ఉత్సవాన్ని ఒక పండగలా చేసుకుని ప్రతి ఇంట్లో పండగలా చేసుకుని తరలు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం